Hi hello friends, welcome back to my channel Supriya Home Vlogs. Again I'm back with one more recipe video. ఇవాల్టి వీడియోలో చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉండే బోటి కర్రీ రెసిపీని ఎలా చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన Telangana సైడ్ అయితే బోటి కర్రీని చాలా మంది ఇష్టపడతారు. సో ఇది స్మెల్ రాకుండా చాలా Easy వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. సో మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Boti కర్రీని ప్రిపేర్ చేయడం కంటే బోటిని క్లీన్ చేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్. బోటిని Easy గా ఎలా క్లీన్ చేయాలో కూడా చూపించబోతున్నాను. బోటిని క్లీన్ చేయడం కోసం ఇలాంటి ఒక సున్నం డబ్బాని తీసుకోండి. బోటి తినే వాళ్ళకైతే దీన్ని ఏమంటారో ఐడియా ఉంటుంది. దీన్ని మా సైడ్ అయితే బొంత అంటారు. మనం మార్కెట్ నుండి బోటి తెచ్చుకుంటే మాత్రం మనకి డైరెక్ట్ గా ఇలానే ఇస్తారు. ఒకవేళ మనం క్లీన్ చేసి ఇవ్వమంటే కూడా ఎక్స్ట్రా మనీ తీసుకొని వాళ్ళే క్లీన్ చేసి ఇస్తారు. బట్ మనం బయట మార్కెట్లో వాళ్ళతో క్లీన్ చేయించడం కంటే ఇంట్లో చాలా Easy గా మనమే క్లీన్ చేసుకోవచ్చు. బయట క్లీన్ చేసి ఇచ్చే వాళ్ళు అంత నీట్గా క్లీన్ చేయరు. సో వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం సున్నంని తీసుకొని ఇలా బొంతకు మొత్తం అప్లై చేయండి. యాక్చువల్గా దీన్ని ఇంకో రకంగా కూడా క్లీన్ చేయొచ్చు, బట్ దానికంటే ఇది చాలా Easy ప్రాసెస్. బోటిని ఇలా క్లీన్ చేయడం అయితే చాలా మందికి తెలీదు. చాలా వరకు అయితే వీటిని క్లీన్ చేయాలంటే స్టవ్ పైన వాటర్ని బాయిల్ చేసి వీటిని అందులో వేసి వేడిగా ఉన్నప్పుడే దీని స్కిన్ని రిమూవ్ చేస్తారు. అది కూడా చాలా వేడిగా ఉన్నప్పుడు తీస్తేనే వస్తుంది, లేకపోతే అంత సరిగ్గా రాదు. మనం ఇలా సున్నంతో క్లీన్ చేసుకుంటే మాత్రం హాట్ వాటర్తో అయితే అవసరం ఉండదు. ఒకేసారి అన్నిటికీ ఒక్కొక్క బొంతని తీసుకుంటూ ఇలా సున్నంని అప్లై చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక నైఫ్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పైనున్న లేయర్ని మొత్తం రిమూవ్ చేయండి. చూడండి ఎంత Easy గా ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. ఇలాగే మిగతా వాటన్నిటిని కూడా ఒక్కొక్కటి తీసుకుంటూ వాటిపైన ఉన్న పొట్టుని ఇలా రిమూవ్ చేసేయండి. అంతే, చాలా Easy గా క్లీన్ అయిపోతుంది. మీరు ఒకవేళ ఈ వీడియోని చూసి బోటిని క్లీన్ చేస్తే మాత్రం ఈ ప్రాసెస్ మీకు Easy గా అనిపించిందో లేదో, అండ్ ఈ ప్రాసెస్ మీకు ఎంతమందికి తెలుసో కింద నాతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బోటిని తినడం ఇష్టం ఉన్న వాళ్ళు క్లీన్ చేయడం నేర్చుకోక మాత్రం తప్పదు. నెక్స్ట్ ఇప్పుడు ప్రేగులని క్లీన్ చేసుకుందాం. మీరు ఇప్పుడు హ్యాండ్లో చూస్తుంది పెద్ద ప్రేగు. దీని చుట్టూ కొవ్వు ఉంటుంది. ఈ కొవ్వునంతా తీసేసి ప్రేగులని సపరేట్ చేసుకోవాలి. ఈ కొవ్వు అనేది అంతా మనకి వేస్టేజ్ అనమాట. సో పెద్ద ప్రేగులు అనేవి 4 to 5 ఉంటాయి. అవన్నీ కూడా ఇలా ఒక్కొక్కటి సపరేట్ చేసుకుంటూ పక్కన పెట్టుకోండి. బోటిని క్లీన్ చేయడం కష్టం అని చెప్పేసి చాలా మంది తినడం అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు క్లీన్ చేసుకుంటే మాత్రం boti cleaning అనేది చాలా Easy గా అయిపోతుంది మీకు. ఒకసారి క్లీన్ చేస్తే ఎలా క్లీన్ చేయాలనేది మీకే ఐడియా వచ్చేస్తుంది.
అలాగే ఇప్పుడు చిన్న ప్రేగులని క్లీన్ చేసుకుందాం. వాటిని ఇలా చేతికి చుట్టుకుంటూ గట్టిగా ప్రెస్ చేస్తూ లాగాలి. అప్పుడు అందులో ఉన్న వేస్టేజ్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. ఇలాగే మిగతా వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకోవాలి. Boti cleaning చేసేటప్పుడు మనకి వాటర్ అనేవి ఎక్కువగా ఉండాలి. ఎంత ఎక్కువ వాటర్లో క్లీన్ చేస్తే అంత నీట్గా క్లీన్ అవుతాయి. ఇప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ప్రేగులని డైరెక్ట్ ట్యాప్ కింద పెట్టి ఇలా క్లీన్ చేసుకోండి. ఆ హోల్లో నుండి వాటర్ని పంపిస్తూ గట్టిగా ప్రెస్ చేయాలి. అప్పుడే అందులో ఉన్న నీసంతా కూడా బయటికి వచ్చేస్తుంది. బాగా అలవాటున్న వాళ్ళకైతే ఇలా చేయడం easy. But first time clean చేసే వాళ్ళు ఆ హోల్లో ఒక చీపురు పుల్లని కానీ సన్న పైప్ని కానీ పెట్టి దాన్ని రివర్స్ చేసి క్లీన్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటి తీసుకుంటూ మిగతా వాటన్నిటినీ కూడా వాటర్తో నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని సిజర్తో కానీ కత్తిపీటతో కానీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. బోటిని ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది స్మెల్ రాకుండా ఉండడానికి ఇందులో ఒక పెద్ద సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని గట్టిగా ప్రెస్ చేస్తూ మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలా ఒక 2 to 3 minutes మంచిగా మిక్స్ చేస్తే మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. అండ్ మనకి boti cleaning ప్రాసెస్లో ఎంత వేస్టేజ్ వచ్చిందో చూడండి. బోటిని ఆనియన్స్తో మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 2 to 3 times మంచినీళ్ళతో వాష్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఒక జల్లెడలో వేసి పక్కన పెట్టుకోండి. Boti cleaning ప్రాసెస్ అంతా కూడా అయిపోయింది. ఇప్పుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. ఒక కుక్కర్ తీసుకొని వాటర్ రాకుండా బోటీని ఆ కుక్కర్లోకి యాడ్ చేసుకోండి. ఇందులోకి హాఫ్ కట్ట పుదీనా, కొత్తిమీర అండ్ ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే 2 పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కుక్కర్లోకి యాడ్ చేసుకోండి.
అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారం and 1.5 spoon rock salt and 1 teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ 3 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు అన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకొని విజిల్ పెట్టుకోవాలి. ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేయకూడదు. ఇది కుక్ అయ్యేటప్పుడు ఆటోమేటిక్గా మనకి వాటర్ ఊరుతుంటాయి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ని పెట్టేసుకోవాలి. బోట్ అనేది లేతగా ఉంటే 5 to 6 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. లేకపోతే 7 to 8 whistles పెట్టుకోండి. మేమైతే దీనికి 7 to 8 whistles పెట్టాము. మంచిగా కుక్ అయింది. అండ్ చూడండి, ఇందులో మనం ఒక్క చుక్క వాటర్ యాడ్ చేయకున్నా కూడా ఎన్ని వాటర్ వచ్చాయో. ఇప్పుడు బోట్ అనేది ఉడికిందో లేదో చెక్ చేసుకొని, ఉడకకపోతే ఇంకో 2 విజిల్స్ పెట్టుకొని కుక్ చేసుకోండి. సో చూడండి, బోట్ అనేది కంప్లీట్గా ఉడికిపోయింది. అండ్ ఇప్పుడు ఇందులోకి 3 to 4 టమాటోస్ని కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు టమాటోస్ ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి కుక్ చేసుకోండి.
ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి మిక్స్ చేసుకోండి. టమాటోస్ అనేవి కంప్లీట్గా కుక్ అయిన తర్వాత 3 టీ స్పూన్స్ కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. అలాగే 1 teaspoon garam masala and 1 teaspoon dhaniya పౌడర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇది టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అవసరమైతే యాడ్ చేసుకోండి. లేకపోతే స్టవ్ని టర్న్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోండి. సో ఇదండి ఇవాల్టి boti curry recipe.
మా స్టైల్లో boti curryని ప్రిపేర్ చేయడం అనేది చాలా చాలా Easy. అసలు కర్రీస్ ప్రిపేర్ చేయడం రాని వాళ్ళు కూడా చాలా టేస్టీగా ప్రిపేర్ చేశారు. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత వేడి వేడి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తింటే మస్తు ఉంటుంది అసలు. చూస్తేనే నోరు ఊరుతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు వెంటనే ఈ రెసిపీని ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. That's it for today. Hope you guys like this video. If you like the video, please don't forget to like, share, comment and don't forget to subscribe my channel. Bye bye, see you all in another video.